మాది నరసాపురం అనేది ఇది ఎదురుపాకమయంగా పుసరకాలు. ఇది పుసరకాలలో నీరు ఇట్టుకుని పండించుకుంటున్నామండి. రెండు పంటలు కూడా మాకు చక్కగా సాగుతున్నాయి. అంతా బాగా చేస్తున్నారు. మీ ఎమ్మెల్యే గారు అయ్యాక తర్వాత ఏ పనులకి లోటు లేదండి, వీటికి ఇబ్బంది లేదండి. బలరామకృష్ణ గారు వచ్చాక దాన్ని రెండు పంటలు పండినాయండి. బాగా నీరు ఇచ్చారు, అంతా చక్కగా పండినాయి. ఆయన రైతు బిడ్డ అండి. ఆ రైతు బిడ్డ గురించి మన పెదలను బాగా చూశాడు. గతంలో ఏమో అది వచ్చి కాదండి నీరు. బలరామకృష్ణ గారు వచ్చాక బాగానే పని అయింది. బలరామకృష్ణ గారు వచ్చాక అంత బాగానే ఉందండి.
ప్రభుత్వం మాత్రం బంగారులా నడుస్తున్నారండి. నీరు కూడా బాగా ఇచ్చారు పంటలకి. గతంలోనండి, గతంలో లెక్కకైనా ఇప్పుడు లెక్క చాలా తేడా అండి. గతంలో లెక్క ఏముందండి, వాళ్ళ రాజ్యం కింద మాట్లాడేవారు. ఇప్పుడు అదేమీ కాదండి, బంగారులా నడుస్తుంది. ఈ సంవత్సరం ఈ బాడోకి ఎప్పుడు ఎక్కలేదండి. ఆ కాలువ వచ్చాక కూటమి ఇంకా తిరగలేదండి. కూటమికే తిరగలేదు బాబు.